భువనగిరి జిల్లాలో తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ తిరంగా ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. భువనగిరి జిల్లాలో సాయిబాబా ఆలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు జరిగే తిరంగా యాత్రలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్. పహల్గాం ఉగ్రదాడికి బదులుగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైనికులు దేశం గర్వించేలా పాకిస్తాన్తో పోరాడడం గొప్ప విషయమని ఎంపీ ఈటల రాజేందర్ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విషయాన్ని స్మరించుకుంటూ నిర్వహించినటువంటి తిరంగా యాత్రలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ భారత మాత నుదుటి మీద తిలకం తుడిచిన వారిని మట్టు పెట్టడానికి ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టినట్లు పేర్కొన్నారు. ఈ విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విషయంలో చాలా మంది తప్పుడు ప్రచారం చేసినా మోదీ భయపడలేదన్నారు. దేశాన్ని ప్రపంచంలో విశ్వగురువు స్థానానికి తీసుకువెళ్తున్నారని వివరించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.